మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ గిన్నెలు కడుక్కొని తోముకొని బతుకుతుందే, నువ్వు అలా గిన్నెలు తోముకొని బతికే ఎందుకే నువ్వు బడిలోకి రావడం అనేసి పిల్లల్ని ఎవరు తింటున్నాడు అంటే అండి. అంటే మా బాధ ఏదో.
ఈ చంసారు కొన్ని రోజుల నుంచి ఇలా నడుపుతున్నారు. ఏంటంటే కుర్ర కుర్రోళ్ళు ఎస్సీ పేట ఏం బీకలేరు, మాల జాతి ఏం బీకలేరు అంటున్నారు. అయితే శ్రీను శ్రీనుబాబు సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్ఓలు ఏం కాదు, మీరు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, ఎస్ ఎస్ఓలు అంటే ఎవరు భయపడరు అని శ్రీనుబాబు సార్ అంటున్నారు. మాకు ఈ ఇద్దరు చంసార్లు వద్దు, మాకు మేము ఈ స్కూల్కి రావాలనుకుంటలేదు అసలు.
ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ అదో జాతి అని తిడుతున్నారు. అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేరు, ఎస్సీలు భయపడి రోజులు పడి ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు. అందుకని తిట్టినా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది. సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడిలోకి హెచ్ఎం సార్ మమ్మల్ని కొడుతున్నారు. అలాగే ఆ లోన్ నుండి చేసి మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు.
సైకిల్ తాళం గురించి పైకి వెళ్తే నాకు ఆడికి లింకులు కలుపుతున్నారు, పిలిచి లింకులు కలుపుతున్నారు. మా క్లాస్ లో చదువుకున్న వాళ్ళు, అదే మా అటు నుంచి వచ్చే వాళ్ళు అందరినీ ఉపయోగిస్తున్నారు. మళ్ళీనేమో మా క్లాస్ లో చదువుకున్న మధుప్రియ అన్న గాడిదని తిట్టారు, అసభ్యకరంగా జీ- ప్రవర్తిస్తున్నారు. మాకు హెచ్ఎం సార్ వద్దు, మాకు వేరే వాళ్ళు కాదు, మళ్ళీ ఎస్సీకి వాళ్ళు పెద్ద పుడింగ్లు ఏం చేయలేరు అన్నారు. ఈ గాంధార్ పక్కగానేమో మా క్లాస్ వాళ్ళు నిన్న ఊళ్ళో టిఫిన్ కొని వస్తే సైకిల్ ఆపి మరీ కొట్టారు. మీరు పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, రెండు రూపాయలు కొడేసుకోవచ్చు అని చెప్పి పెద్ద అసభ్యకరంగా ప్రవర్తించారంట.